అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. చచ్చిపోయిన మా బర్రె పలిగిపోయిన కుండెడు పాలిస్తుండే అని చెప్పినట్టే ఉన్నది మన ముఖ్యమంత్రి సార్ కులగణన మీద చెప్తున్న ముచ్చట చూస్తంటే. కులగణన చేసిండ్రన్నది మంచిదే, మరి ఏ కులం జనాభా ఎంత ఉన్నదంటే ఎందుకు బయట పెడతలేరు? 2011లో ఎక్కువ శాతం ఉన్న బీసీలు 2025లో ఎట్లా తగ్గుతారు? రాను రాను జనాభా తగ్గుతుందా పెరుగుతుందా? గాయంత సోయి లేకుండా సర్వే చేసిండ్రా? మొత్తం రిపోర్టు బయట ఎందుకు పెడతలేరని ఒక్కొక్క ప్రశ్న వేస్తుంటే సమాధానం లేక ఏకంగా ఆన్లైన్లోకి వెళ్ళి రిపోర్ట్నే లేపోసిండ్రు మన సీఎం గారు. గుమ్మిల విత్తులు గుమ్మిలోనుండాలి, బిడ్డలు మాత్రం దుడ్డలు లెక్కుండాలి అన్నది మన సీఎం సార్ కథ. బీసీలకు న్యాయం జరగాలి, సమాజంలో ఎక్కువ మంది ఉన్న బీసీలకే రిజర్వేషన్లు పెరగాలి అని చెప్పాలి. కానీ కులగణన అనే పేరుతోటి ఆ బీసీ జనాభా తక్కువ చేసి చూపాలి. వాహ్వా వాహ్వా, ఇసొంటి రాజకీయం ఎవరికన్నా చెయ్యొస్తుందా చెప్పుండ్రి? దయదండిది చెయ్యి మొండిదంటే గిదే కదా మరి. గిదే ముచ్చట్ను ప్రతిపక్షం వాళ్ళు అసెంబ్లీలో అడిగితే వాళ్ళకి సమాధానం చెప్ప తెలివి ఉండదు. కులగణనంతా తప్పుల తడక అని సొంత పార్టీ ఎమ్మెల్సీనే మూత్రం పోసి గాలబెట్టాలి అన్నాడు. కూటమి పార్టీల నుంచి మించి దోస్తానా చేస్తున్న పాయల్ శంకర్ అన్న సొంటి బీజేపీ ఎమ్మెల్యే కూడా బీసీలు ఎట్లా తక్కువయ్యరని అడిగితే జవాబు చెప్పే సోయుండది. కానీ ఆన్లైన్లో అప్లోడ్ చేసిన కులగణన రిపోర్ట్ను మాత్రం అప్పటికప్పుడు లేకుండా చేసే తెలివి మాత్రం దండిగున్నది. మీరు ఎంత మోతవర్లు అయితే కేసీఆర్ హయాంలో చేసిన సమగ్ర కుటుంబ సర్వే వివరాలను ఎందుకు తీసేసినట్టు? కేసీఆర్ సర్వేల జనాభా ఎక్కువ వస్తే కాంగ్రెస్ సర్వేల జనాభా ఎట్లా తగ్గుతుంది? ఇక ఇన్ని ఇండ్లల్లో పోరలు పెద్దోళ్ళు కాలేదు, వాళ్ళకి పెళ్లిళ్ళు కాలేదు, పిల్లలు పుట్టలేదా అని బీజేపీ ఎమ్మెల్యేనే దెప్పి పొడిచిండు. ఆయన కుయ్యలేదు కాయలేదు. ఆధారాలతో సహా ktr మీ బండారం అంతా బయట పెట్టే వరకు నోటి మాట లేక రిపోర్ట్ను తీసేసిండ్రా మరి? ఈ కులగణన రిపోర్టు పెట్టిండ్రు సరే, మరి దీనికి చట్టబద్ధత ఏది? ఈ వివరాలతోటి ఏం చేయబోతాండ్రు? బీసీల సబ్ ప్లాన్ పెడుతుండ్రా, రిజర్వేషన్లు పెంచుతుండ్రా? ఏం చెప్పకుండా పెన్లోడొచ్చి పెరట్ల దిగినట్టు బీసీల జనాభాను తగ్గించి రిపోర్ట్ చూపెట్టాల్సిన అవసరం ఏమున్నది? అంటే కాంగ్రెస్ వాళ్ళ తన జవాబు లేదు మరి. ఇక అన్ని బట్టెవాయి లెక్కలని తిట్టుకుంటుర్రు వీళ్ళ వ్యవహారం చూస్తున్న జనం.